అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మామూలోడు కాదసలు. ఇదేదో ఊరికే చెప్పడం కాదు. అసలు తమ దేశ ఆర్మీ డే వేడుకలకు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ని ఆహ్వానించడమే ఇందుకు నిదర్శనం. ఓవైపు అమెరికా ఉగ్రవాదాన్ని అసలు స్పేర్ చేయదని లెక్చర్లు పలుకుతారు. మరి పాకిస్తాన్ చేసే తప్పుడు పనులు తెలిసి కూడా, అది కూడా పెహల్గాం దాడి వెనక ఉన్నది ఆ దేశమని భారత్ నిరూపించిన తర్వాత కూడా ఆ దేశ ఆర్మీ చీఫ్ని ఈ కార్యక్రమానికి ఎలా ఆహ్వానిస్తారు? ఈ ఆహ్వానం వెనక ట్రంప్ బిజినెస్ ప్లాన్ కూడా ఉంది అంటున్నారు. అదేంటో ఈ స్టోరీలో చూడండి.
Trump double game. Army డేకి పాక్కి ఆహ్వానం. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఫ్యామిలీ బిజినెస్ చేస్తున్న ట్రంప్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తనకి నచ్చిన దేశాలతో ఎలా ఉంటారో, నచ్చని దేశాలంటే ఎలా పెత్తనం చలాయించేందుకు చూస్తారో తెలిపే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. ఉగ్రవాదాన్ని అంతం చేస్తామంటూ ప్రకటనలు చేస్తూనే ఉగ్రవాదులను తయారు చేసే పాకిస్తాన్ విషయంలో మాత్రం ఎక్కడలేని ప్రేమ కురిపించేస్తున్నారు. జూన్ పద్నాలుగవ తేదీన అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో అమెరికా సైన్యం రెండు వందల యాభైవ వార్షికోత్సవ వేడుకలు ఏర్పాటయ్యాయి. ఈ కార్యక్రమానికి అమెరికా సైన్యం పరేడ్కు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ను ప్రత్యేకంగా ఆహ్వానించింది అగ్రరాజ్యం. అదే రోజు జూన్ పద్నాలుగవ తేదీన అధ్యక్షుడు ట్రంప్ డెబ్బై తొమ్మిదవ పుట్టినరోజు కావటం మరో విశేషం. అమెరికా సైనిక పరేడ్ ఆహ్వానం మేరకు Pakistan army chief Asim Munir America బయలుదేరి వెళ్తున్నారు. సైన్యం పరేడ్లో పాల్గొన్న తర్వాత పెంటగాన్ అధికారులతోనూ సమావేశం ఉందంటున్నారు. మూడు రోజుల పాటు పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ అమెరికాలోని సైనిక అధికారులు, ఇతర ఉన్నతాధికారులతో భేటీలు నిర్వహించనున్నట్లు అమెరికా మీడియా లీకులను బట్టి తెలుస్తోంది. పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత ఇండియా పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ దేశంలోని ఉగ్రవాద స్థావరాలను నాశనం చేసింది ఇండియా. ఈ క్రమంలోనే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. పూర్తిస్థాయి యుద్ధం మొదలవుతుంది అనుకున్న క్రమంలోనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రంగంలోకి దిగి ఇండియా పాకిస్తాన్ దేశాలు కాల్పుల విరమణకు ఒప్పుకున్నాయని స్వయంగా ప్రకటించారు. భారతదేశంలో ఉగ్రదాడుల వెనుక పాకిస్తాన్ ఆర్మీ హస్తం ఉందని ఇండియా చాలా ఆధారాలు చూపించినప్పటికీ అమెరికా వైఖరిలో మార్పు లేదని ఈ ఘటనతో స్పష్టమైంది. పాకిస్తాన్ దేశంతో అమెరికాకు, ప్రత్యేకించి ట్రంప్కి ఫ్రెండ్లీ కార్నర్ ఉందన్నది నిస్సందేహం. దానికి తోడు మునీర్ రాకని అమెరికాలోని పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ వ్యతిరేకిస్తోంది. ఈ మేరకు అక్కడ నిరసన ప్రదర్శనలకు కూడా ఇమ్రాన్ ఖాన్ పార్టీ పిలుపునిచ్చింది.
ఈ మధ్యనే ట్రంప్ కొడుకులకు సంబంధించిన క్రిప్టో బిజినెస్లో పాక్ ప్రభుత్వం క్రిప్టో కౌన్సిల్ వాటా కలిసింది. ఇది కూడా ట్రంప్ పాక్ పట్ల సాఫ్ట్ కార్నర్ చూపించడానికి కారణం కాగా, తమ ఆయుధాలను చైనా పాకిస్తాన్కి విక్రయించే ఒప్పందాలు కుదుర్చుకుంటోంది. దానికి బదులుగా తమ ఎఫ్ థర్టీ ఫైవ్ జెట్లను చైనాకి కట్టబెట్టే వ్యూహం కూడా అమెరికా చేయవచ్చనే ప్రచారం ఉంది. అమెరికా ఆర్మీ డే సందర్భంగా వాషింగ్టన్ డీసీలో అతిపెద్ద పరేడ్ నిర్వహిస్తోంది. ఆరు వేల ఆరు వందల మంది సైనికులు, నూట యాభై ఆర్మీ వాహనాలు, యాభై యుద్ధ విమానాలు ఈ కవాతులో పాల్గొంటాయి. రెండు లక్షల మందికి పైగా జనం ఈ వేడుకకు హాజరు కాబోతున్నారు. ఇంత పెద్ద కార్యక్రమానికి ఉగ్రవాదులను తయారు చేస్తున్న, ప్రపంచంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ దేశానికి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ను ఆహ్వానించటం అనేది అందరినీ షాకుకు గురిచేస్తుంది.